హాయ్ అండి, మనకి ఇది 20 అడుగులు మట్టి రోడ్ ఫేసింగ్ అండి. మనకున్న ఎదురుగున్న బిట్ అండి, అది 70 ఎకరాలు, ఇది 70 ఎకరాల బిట్టు. 70 ఎకరాల బిట్టు సేల్కి రావడం జరిగిందండి. ఈ మట్టి రోడ్ ఫేసింగు ఒక 500 మీటర్ల నుంచి 600 మీటర్లు ఉంటుందండి మట్టి రోడ్ ఫేసింగు. దీంట్లో పత్తి అయితే వేశారు, ప్యూర్ రెడ్ సాయిల్ వస్తుంది. టోటల్ 70 ఎకరాలండి. వీళ్ళు కౌలుకి ఇవ్వడం జరిగింది. ఎకరానికి 15,000 లెక్క కౌలుకి ఇచ్చారు. కంప్లీట్ రెడ్ సాయిల్ వస్తుంది. టైటిల్ అంతా క్లియర్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. 2 నుంచి 3 లింకు డాక్యుమెంట్ అయితే ఉన్నాయండి. 4 మూలలు సమానంగా ఉంటుంది బిట్టు. కంప్లీట్గా 4 మూలలు సమానంగా ఉంటుంది. టోటల్ ఎస్టెన్స్ 70 ఎకరాలు. ఈ ల్యాండ్ ఉన్న లొకేషన్ మనకు తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా, అదేవిధంగా కల్లూరు మండలం అండి. మండలానికి ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఒక 3 కిలోమీటర్లు సుమారు 3 కిలోమీటర్లు తార్ రోడ్డు ఉంటుంది. మరో 2 కిలోమీటర్లు వచ్చేసి మట్టి రోడ్డు ఉంటుందండి. టోటల్గా 5 కిలోమీటర్లు ఉంటుంది. దీనికి వాటర్ సోర్స్ మనకి సాగర్ కెనాల్ ద్వారా వాటర్ వస్తుందండి. సాగర్ కెనాల్ ద్వారా వాటర్ వస్తుంది. లిఫ్ట్ నీళ్ళు వస్తాయి. బోర్లు కావాలని పడతాయండి. కాబట్టి దీంట్లో బోర్లు అయితే ప్రజెంట్ అయితే ఏం లేవు. మన ఎదురుగా ఉన్నాయి బోర్లు. వీళ్ళు ఎకరం కాస్టు 25 లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుంది. ఒక ఎకరం వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారు. నగేష్బుల్ ఉంటుంది. కావలసిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.